హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my video.
మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటుంది మీ జయ. మీ అందరు చాలా బాగున్నారా? అందరికి గుడ్ మార్నింగ్. అతీసే కొంచెం హెల్ప్ చేయమంటే పిల్లలు ఇంట్లో హెల్ప్ చేయడానికి కూడా ఉండరు. అది మా ఇంట్లో పరిస్థితి చూడండి. మీ ఇంట్లో కూడా ఇట్నే ఉండదా? ఆ? ఇంట్లో ఉన్నప్పుడన్నా కనీసము హెల్ప్ ఉండరు. ఇప్పుడే అల్లం కొత్తిమీర మిక్స్ పట్టి పెట్టినాను ఫ్రెండ్స్. ఇవేవో తెచ్చుకున్నాడు ఈ పిల్లోడు అన్ని. చూడండి, లెగ్ పీస్ అంట అవి. లెగ్ పీసెస్ తెచ్చుకున్నాడు చూడండి. లెగ్ పీసెస్ తెచ్చుకున్నాడు. అల్లం కొత్తిమీర మిక్స్ పట్టిన, బియ్యం కడిగి పెట్టినాను. నెక్స్ట్ ఇంకా కొంచెం బగారా రైస్ చేసేసి పిల్లలకి పెట్టేస్తాను. ఇంటికాడ ఉన్నప్పుడన్నా బాగా చేసి పెడదాము పిల్లలకి, స్కూల్కి పోయేటప్పుడు ఎప్పుడు అదల బదల అవుతుంది అని కొంచెం చేద్దాం అనుకుంటే ఒక్కటి హెల్ప్ చేయరు పిల్లలు. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా సేమ్ ఇంతేనా? చూడండి పరిస్థితి ఎట్లా ఉందో. ఉం? కొంచెమన్నా అట్లా హెల్ప్ అన్న అనకూడదు ఇంకా. అంత ఘోరము మా పిల్లలైతే.
మమ్మీ, ఏం ప్రాసెస్ చేస్తారు మమ్మీ దీంట్లో?
చికెన్ అన్న, నీకు ఇష్టమైన చికెన్.
చికెన్ ఏమేమి వేస్తారు?
ఏమేమి వేస్తారు? అల్లం కొత్తిమీర.
ఆ,
అల్లం కొత్తిమీర, టమాటాలు. టమాటాలు కట్ చేయి మమ్మీ. మమ్మీ, టమాటాలు కట్ చేయి. చూడండి, అల్లం కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయలు.
ఎన్ని?
ఒకటి చేయి చాలు. అల్లం కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటాలు. ఇవేది? ఉప్పు, కారం.
Wow mummy, super.
చూడండి.
సూపర్ గా చేసినావు మమ్మీ.
నువ్వు తినలేదు కదరా, సూపర్ అన్నా నీకు.
క్రిస్పీ క్రిస్పీగానే వాసన వస్తుంది కదా ఇంకా.
స్మెల్ ఊకినే వచ్చారా?
ఆ,
ఆ కాదు, ఊ కాదు.
క్రిస్పీ క్రిస్పీగానే ఉంది కదా మమ్మీ.
ఉంటుంది ఉంటుంది, ఎందుకుండదు? ధని ధనియాల పొడి, కొబ్బరి పొడి ఉండాలి.
చూస్తేనే తెలిసిపోయింది.
ఆడ అయిపోయిందో ఉందో చూడాలి. చూడు, ధనియాల పొడి, కొబ్బరి పొడి.
ధనియాల పొడి.
ధనియాల పొడి, కొబ్బరి పొడి అయిపోయింది. మళ్ళీ మిక్స్ పట్టి పెట్టాను. మసాలా పెట్టింది కదరా పెద్దమ్మ, యాదంటే పెట్టిందా ధనియాల పొడి?
ఏ మసాలా?
ఇద్దో.
సీక్రెట్ మసాలా.
ధనియాల పొడి. ఓ ట- టమాటాలు తెన్న, టమాటాలు, ఉల్లిపాయలు తెరా.
మరి రిమోట్ మళ్ళీ అలరిక.
ఉల్లిపాయలు తెన్న.
చెప్పిపోయాను. వావ్.
చూడండి.
ఇంత నీట్గా వేస్తున్నాను.
కారం లాస్ట్ తగినంత కారము. కారం ఎక్కువ వేస్తే బాగా ఘాటు ఘాటుగా ఉంటుంది. కారం ఎక్కువ తినంటే పుచ్చుకంటున్నారు చూడండి, చూడండి వాడు.
నేను తినను పో.
అదో కారం ఎక్కువ తినాలంట ఆయన.
అందరం పాడొచ్చాము బయట.
కారం కారం ఎక్కువ వేసినామంటే ఇంక అయిపోయింది, అన్ని బయటకు ఉరుకుతాయి మరి.
బాగాలేదు చీ.
తినరు.
బాగాలేదు మమ్మీ, ఎర్ర ఉంది.
కారం బాగాలేకుంటే చేయొద్దా? కారం తినాలి రే, మగ పిల్లలు అన్నంగా కారం తినాల. కారం తింటేనే ఉప్పు కారం పసుపు అన్ని పడి
వా మమ్మీ.
అప్పుడే కదా.
కారం ఎంత కారం వేస్తే మంచి
ఆ? ఎట్లా పెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా ఇది అయిపోయింది చికెన్.
ఎంత ఎర్రగా వేసిందో.
చికెన్ అయిపోయింది ప్రాసెస్. నెక్స్ట్ అన్నము, బగారా రైస్. చూడండి ప్రాసెస్ చూడండి.
బగారా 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 రైస్.
బెటరా చూడండి.
ఇక్కడ ఉంది రైస్.
ఉమ్. ఉల్లిపాయలు, ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు తినాను ఫ్రిడ్జ్లో. ఇద్దరు కవర్లు అందుకని. ఉమ్. కరివేపాకు కరివేపాకు, ఉల్లిపాయలు.
ఒకవేళ ఉంటే దాల్చిన చెక్క ఇవన్నీ వేయచ్చు. ఇవన్నీ మామూలుగా బిర్యానీలోకే కాకుండా బగారా రైస్లో కూడా స్మెల్ వస్తుంది. దాల్చిన చెక్క అన్ని దీంట్లో కలిపి పెట్టినాను. రెండు బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, చెక్క లవంగాలు అన్నీ వేస్తాం మనకు కొంచెం స్మెల్ వస్తుంది, బాగుంటుంది. సింపుల్గా ఊరికే అట్లా బగారా రైస్. ఓకే, ఉల్లిపాయలు కొంచెం గ్రేవీ అయినాక ఆఫ్ చేయి, మళ్ళీ స్టార్ట్ చేయదు, ఆఫ్ చేయి, బాయ్.